ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెల్లిగా లేదంటే జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచిన వ్యక్తుల్లో షర్మిల కూడా ఒకరని మనం చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు షర్మిల అన్నీ తానై పాదయాత్ర కొనసాగించడం కానీ, ఆ జగనన్న వదిలిన బాణం నేను అంటూ ఆమె చేసిన ప్రచారం అంతా ఇంత కాదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించిన వారిలో షర్మిల కూడా ఒకరు. సో ఈ నేపథ్యంలో ఆ ఈ ఐదేళ్లలో ఏం డిఫరెన్సెస్ వచ్చాయో తెలియదు కానీ అన్నతో విభేదించి షర్మిల ఆ ఇక్కడ తెలంగాణలో ఒక పార్టీ పెట్టడం, దాన్ని కాంగ్రెస్లో విలీనం చేయడం, తర్వాత ఏపీ ఎలక్షన్స్ రాగానే ఆ ఏపీ కాంగ్రెస్లో చేరడం, పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎలక్షన్స్లో షర్మిల ఇంపాక్ట్ చాలా ఉంటుంది అని చాలా మంది అనుకున్నారు. అయితే చాలా ఉందో లేదో కానీ ఎంతో కొంత అయితే ఉంది. అలాగే జగన్ ఓడిపోవడంలో కూడా, జగన్ ఓటమికి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గెలుపుకి ఏ విధంగా కారణమయ్యారు షర్మిల, రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ఓటమికి కూడా అంతే కారణమయ్యారు. ఆమె ఆ వ్యతిరేకతను ఆ ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. అలాగే ఆమె కోరుకున్న విధంగా జగన్ ఓటమినైతే చేసి చూపించారని మనం చెప్పొచ్చు. అలాగే కాంగ్రెస్ లో ఇప్పుడు చూసుకుంటే కొంత ప్రక్షాళన కార్యక్రమం జరుగుతోంది. అంటే కాంగ్రెస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఉనికే లేని పరిస్థితిలో ఉంది. అయితే ఎప్పుడైతే కాంగ్రెస్ లోకి షర్మిల వెళ్లారో ఇదంతా టీడీపీ స్కెచ్ అంటూ కూడా వార్తలు వచ్చాయి. అయితే షర్మిల కాంగ్రెస్ లోనే కంటిన్యూ అవుతూ ఆ ఇప్పుడు అధికార పార్టీ కాకుండా ఇప్పటికీ కూడా తన అన్న జగన్నే విమర్శిస్తూ వస్తున్నారు, అసెంబ్లీకి రావట్లేదు, ఈ విధంగా అన్ని రకాలుగా జగన్నే టార్గెట్ చేస్తున్నారు, కంప్లీట్ గా పర్సనల్ అటాక్ చేస్తున్నారని కూడా వైఎస్ఆర్సీపీ నేతలు అంటున్నారు. ఎప్పుడైతే షర్మిల జగన్ ని తిడుతుందో ప్రతిసారి కూడా వైఎస్ఆర్సీపీ నేతలు కూడా కౌంటర్ ఇవ్వడం మనం చూస్తున్నాం. అయితే షర్మిల కాంగ్రెస్ లోకి వెళ్లడం ద్వారా కాంగ్రెస్ మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చుకుంటుంది ఆంధ్రప్రదేశ్ లో అని చాలా మంది ఊహించారు. అయితే కీలకమైన నేతలంతా ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్ లో చేరుతారని కూడా అనుకున్నారు. అయితే ఏ ఒక్కరూ కూడా కాంగ్రెస్ అయితే ఒక ఆప్షన్ గా ఎంచుకోలేదని మనకి అయిన ఎలక్షన్స్ లో మనకి క్లియర్ గా కనిపించింది. అయితే ఇప్పటికైనా ఆ కాంగ్రెస్ రెండు వేల ఇరవై తొమ్మిదికైనా పుంజుకోవాలన్న ప్రయత్నంలో భాగంగా షర్మిలను అయితే పూర్తి ప్రక్షాళన చేసే దిశగా షర్మిలకు అన్ని రైట్స్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో ఏపీ సీనియర్ కాంగ్రెస్ నేతలు చాలా మంది కూడా షర్మిలకు ఇంత రైట్స్ ఇవ్వడం కూడా అసంతృప్తిగా ఉన్నారు. షర్మిల చేసే కొన్ని వాళ్ళకు నచ్చకపోవడం, ఈ విధంగా కొన్ని అంతర్గత కుమ్ములాటలు అయితే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ లో అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కీలక నేతలంతా ఆ కాంగ్రెస్ లో చేరుతారు అన్న వార్తలు అయితే చాలా రకాలుగా వచ్చాయి. షర్మిల ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి చాలా మంది అనుకున్నారు. అయితే మనం ఇప్పుడు ఒకసారి ఒక వీడియో చూద్దాం. చేరికలు అయితే కాంగ్రెస్ లోకి జరుగుతున్నాయి. అయితే ఎవరు చేరుతున్నారో ఒకసారి మనం గమనిద్దాం.
సో మనం చూడొచ్చు, ఆ, ఆయన ఎవరో కాదు, big boss fame. అంటే ఎప్పుడైతే మనకి బిగ్ బాస్ వన్ ఆర్ టూలో సామా ఎగ్జాక్ట్లీ బిగ్ బాస్ వన్లో సామాన్యులను సెలెక్ట్ చేసుకున్నారు. సో అప్పుడు ఈ nutan naidu అనే ఈ వ్యక్తి ఆ తెర మీదకి వచ్చారనమాట. ఈయన సామాన్యుల ఖాతాలో బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం, ఆ విధంగా చాలా మంది ప్రజలకి ఇప్పుడు ఈయన సుపరిచితులని చెప్పొచ్చు. ముఖ్యంగా బిగ్ బాస్ ఫాలో అయ్యే వాళ్ళు చాలా మందికి తెలుసు. అప్పటికే ఆయన సమ్ యూత్ లీడర్గా, సమ్ పాలిటిక్స్లో ఏదో ఒక పార్టీ కార్యకర్తగా అయితే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆయన ఇప్పుడు ప్రెసెంట్ అయితే కాంగ్రెస్లో షర్మిల షర్మిల సమక్షంలో చేరినట్లు మనకు కలిసి కనిపిస్తోంది. ఏపీ కాంగ్రెస్లో ఆయన షర్మిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అయితే చాలా మంది ఇప్పుడు మిగిలిన పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఏమంటున్నారంటే, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ, ఆ షర్మిలకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు కానీ, కాంగ్రెస్లో ఎవరో పెద్ద పెద్ద నేతలు వచ్చి చేర్పిస్తారు, కాంగ్రెస్ పూర్తి ప్రక్షాళన చేస్తారు, ఆ పూర్వ వైభవం కాంగ్రెస్కి వస్తుంది అని అనుకుంటే ఆ nutan naidu వచ్చి కాంగ్రెస్లో చేరారు అంటూ చాలా రకాలుగా ట్రోల్స్ అయితే జరుగుతున్నాయి. అయితే ఏదేమైనప్పటికీ ఆ ఇప్పుడు nutan naidu అనే కాదు, ఎవరైనా కాదు, ఎవరైనా సరే పార్టీలో చేరితే ఎవరిని మనం అండర్ ఎస్టిమేట్ అయితే చేయకూడదు. ఎందుకంటే ప్రతి ప్రతి ఒక్కరు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఒక అన్నోన్ పర్సన్ గానే వస్తారు. అయితే వాళ్ళు ప్రూవ్ చేసుకునే టైం టైం మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. సో చాలా మంది nutan naidu ఇలాంటి వ్యక్తులందరినీ కాంగ్రెస్లోకి చేర్చుకుంటున్నారు, కీలక నేతలు వస్తారని చాలా మంది ట్రోల్ చేయడం మనం చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఎవరు ఎప్పుడు ఏం చేయగలుగుతారో ఎవరు ఊహించలేరు. ఎప్పుడైనా అనుకున్నామా షర్మిల జగన్ను వ్యతిరేకించి కాంగ్రెస్లోకి వచ్చి జగన్ను ఓడించే కార్యక్రమం చేపడతారని? సో ఆ విధంగానే ఎవ్వరు పార్టీలోకి వచ్చినా ఆహ్వానించేందుకు కాంగ్రెస్ రెడీగా ఉంది. అయితే ఆ విధంగానే nutan నాయుడుని కండువా కప్పి ఆహ్వానించింది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే పరిస్థితి ఎవరికీ లేదు. ఎందుకంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఉనికి కోల్పోయింది ఎప్పుడైతే స్టేట్ డివైడ్ అయిందో. సో మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే ఖచ్చితంగా కష్టపడాలి. ఆ ఖచ్చితంగా కష్టపడాలి అన్నప్పుడు ఫస్టే పెద్ద పెద్ద చేపలను ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎవరొస్తే వాళ్ళని తీసుకుంటూ ముందు ఆ క్రింది స్థాయి నుంచి బలోపేతం చేసుకుంటే స్లోగా పుంజుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశ్యంతోనే ఎవరు వస్తే వారిని కాంగ్రెస్ అయితే చేర్చుకోవడం జరుగుతోంది. Keep watching Volga News.